అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ thank you so much. నాకు ఈ function, the hundred pre release event function, family function లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు నాకు అవుట్ సైడర్స్ కదా, అందరూ నా నా హార్ట్కి దగ్గర ఉండేవాళ్ళనమాట. సో అది నాకు చాలా క్యాజువల్గా అనిపిస్తుంది చెప్పాలంటే. బట్ సినిమా గురించి మాట్లాడాలి కాబట్టి కొంచెం ప్రొఫెషనల్గా మాట్లాడతాను. ఫస్ట్ నేను స్టార్ట్ చేయాలనుకున్న ఫస్ట్ మొదటి మాట, ఈ సినిమాకి ఒక ప్యూర్ సోల్ అంజనమ్మ గారి బ్లెస్సింగ్స్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది అంజనమ్మ గారి బ్లెస్సింగ్స్తో. అమ్మ ఎవ్వరికీ దక్కని ఒక వరం నాకు ఇచ్చారు, నా టీజర్ రిలీజ్ చేశారు. ఇంకా thanks అనేది చిన్న word. Thank you so much అమ్మ. నెక్స్ట్ వెంకయ్య నాయుడు గారు, నాకు ఇష్టమైన మనిషి, మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు. తను వచ్చి తనను మూవీ చూడడం అంటే మూవీ గురించి మాట్లాడండి అన్నప్పుడు తనకు కొన్ని అబ్జెక్షన్స్ ఉంటాయి సార్కి. నేను కాన్ఫిడెంట్గా అడిగాను, సార్ ఈ మూవీ చూసిన తర్వాత మీరు చెప్పండి అంటే, ఆ వయసులో చాలా ఓపిక్గా మూవీ చూసి మమ్మల్ని ఆశీర్వదించారు మా టీం అందరినీ. ఆయనకు కూడా మరొకసారి thank you చెప్తున్నాను. అండ్ సజ్జనార్ గారు, నాగబాబు గారు, అందరూ అంటే మూవీ చూసిన ప్రతి ఒక్కరు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సో వాళ్ళందరికీ ముందుగా thanks. And final మా నా అన్న సమానులు పవన్ కళ్యాణ్ గారు, అంటే ఎంత నేను ఆయన అడగాలనిపించలేదు. ఫస్ట్ థింగ్ ఎందుకు అనిపించలేదంటే ఆయనకున్న బిజీలో ఇది నాకు ఎందుకో అడిగితే మొహమాటంగా అనిపించేది, నాకే మొహమాటంగా అనిపించేది. కానీ the hundred అనే పాయింట్ ఆయన కంటే గొప్పగా ఎవరు చెప్పలేడు. సో ఆయన దగ్గరికి వెళ్తే డెఫినెట్గా ఇది రెండు రాష్ట్రాల్లో డెఫినెట్గా రీచ్ అవుతుందో నమ్మకంతో ఒక మంచి మెసేజ్ ఉన్న కంటెంట్ కాబట్టి ఆయన వెళ్ళి అడిగాను. అడిగిన వెంటనే డెఫినెట్గా చేస్తానని చెప్పారు. ఇప్పుడే చూశారు కదా ఎంత ఎమోషనల్ అయ్యారు మా వాళ్ళు. So thank you, thank you so much అన్న, thank you. And ఇంకా ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న ఫంక్షన్ గురించి మాట్లాడతాను. ఇక్కడికి విచ్చేసిన నా అన్న శ్రీధర్ అన్న, I T minister, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ అన్న గురించి చెప్తాను. నాకు ఎప్పటి నుంచో ఒక బాండ్ ఉందంటే అది శ్రీధర్ అన్నతోనే. ఏది అడిగినా ఇచ్చే అన్న అంటే నాకు శ్రీధర్ అన్నే, నాకు వేరే గుర్తు కూడా రాదు. సో నేను ధైర్యంగా వెళ్ళి అన్న ఇది నాకు కావాలి అని అడుగుతాను. ఆయన ఎప్పుడు నో అని చెప్పలేదు. అండ్ ఆయనకున్న బిజీలో ఆయన గురించి తెలుసు, తెలంగాణ ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఇరవై నాలుగు గంటలు ప్రజా శ్రేయస్సు గురించి ఆలోచిస్తారు, లేదా కాన్స్టిట్యున్సీలో ఉంచారు, లేకపోతే ఇక్కడ ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ నైట్ ఒకటింటికి రెండు గంటలకు కూడా కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన వాళ్ళు కలుస్తుంటారు. అలాంటి ఆయన్ని నేను పిలవాలనుకోలేదు. ఊరో సరదాగా వెళ్ళినప్పుడు ఏంటి సాగర్ ఎప్పుడు చూపిస్తున్నావు ఈ సినిమా అంటే మీరు చూస్తారా అన్న అని అడిగాను. నీ సినిమా చూడనా, పెట్టు ఫస్ట్ ఎక్కడా అని చెప్పారు. నేను షాక్ అయ్యాను, నా మూవీ చూడడానికి వస్తున్నారని. అప్పుడు అరేంజ్ చేశాను, అన్న మూవీ చూశారు, నా బ్లెస్సింగ్స్ ఇచ్చారు నాకు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. Not only movie, ఆయనతో ఉండే నా బాండ్ ఎప్పటికీ ఎప్పటికీ స్పెషల్. అంటే నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అది టూ థౌజండ్ ఫోర్టీన్, అంటే పరాజయ ఓటమి చాలామందికి వస్తుంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలియకుండా, అంటే ఫస్ట్ టైం అంటే అంటే నేను ఎప్పుడు ఓటమి చెందలేదు ఆ టైంలో. టూ థౌజండ్ ఎయిటీన్కి వచ్చేసరికి అసలు ఈ మనిషి ఏంటి, ఓడిపోవడం ఏంటి అని నేను వెళ్తే, అంటే నేను క్యాంపెయినింగ్కి వెళ్ళాను. అంటే నేను క్యాంపెయినింగ్కి వెళ్ళినందుకు ఆయన గెలవలేదు. ఆయన ఇచ్చు ఇచ్చిన చూపు నన్ను ఎప్పటికీ మర్చిపోలేదు. ఎందుకు అంటే నా కోసం వచ్చాడా అనే ఒకటి ఉంటుందో చూసారా, అది ఎప్పటికీ నేను మర్చిపోను. అన్న మీ ఓటమిని నేను ఎప్పుడూ తట్టుకోను, నెవర్. అంటే నాకు నాకు బ్రదర్ ఉంటే that is Sridhar అన్న. అండ్ ఇంకో బ్రదర్ని పరిచయం చేశారు, అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న. వెంకన్న, నేను ఇక్కడికి వచ్చేంత వరకు ఒక సినిమాటోగ్రఫీ మినిస్టర్లా చూశాను, కానీ మీరు మాట్లాడుతుంటే ఎంత చాలా సంతోషంగా ఉందన్న. అండ్ మమ్మల్ని బ్లెస్ చేయడానికి అసలు చాలా తక్కువ టైంలో మా కోసం వచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా అందరిని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు నేను నేను ఎప్పటికీ ఈ ఇన్సిడెంట్ మర్చిపోను అన్న. Thank you, thank you so much. And Venkanna గురించి నేను విన్నాను, కానీ ఆయన బోలా శంకరుడు, అంటే లైక్ ఓపెన్, అంటే చాలా జాయ్ఫుల్గా చాలా ప్లేఫుల్గా బోలా మనిషిలాగా అనిపించారు. Thank you. ముందు ముందు మీతో చాలా జర్నీ చేయాలన్నంత ఉత్సాహం వచ్చింది. Thank you అన్న. And my childhood friends గోపాల్ రెడ్డి గారు, బి గోపాల్ గారు, కోదండరామరెడ్డి గారు అండ్ మా బుచ్చిరెడ్డి గారు, Salaar come please, come please. నాకు వీళ్ళ గురించి ఎలా అంటే, నాకు వాళ్ళు ఇండస్ట్రీలో వెళ్ళిన పెద్దలు, పెద్ద మనుషులు, చిరంజీవి గారితో పెద్ద పెద్ద హిట్స్ ఇచ్చిన కోదండరామరెడ్డి సార్, బాలకృష్ణ గారికి సమరసింహారెడ్డి, నరసింహ లాంటి అంటే ఒక ట్రెండ్ సెట్ క్రియేట్ చేసిన B Gopal sir, S Gopal Reddy గారు యాజ్ ఎ ప్రొడ్యూసర్గా, యాజ్ ఎ సినిమాటోగ్రాఫర్గా ఎన్నో గిన్నీస్ రికార్డ్ ఎక్కిన ఒక మనిషి. వీళ్ళతో స్నేహం అనేది ఎలా ఉంటుంది తెలుసా నాకు? అంటే ఎంత చిన్న పిల్లలు అంటే వాళ్ళతో ఒక జర్నీ అనేది I'm blessed. చాలా చాలా అంటే నేను మనతో కలిసి కూర్చున్నట్టు, మనతో కలిసి పాటు చేసుకున్నట్టు అంత ఫ్రీ మైండ్తో యాక్సెప్ట్ చేసి నాకు ఒక ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో నన్ను నన్ను వాళ్ళ ఫ్యామిలీలో నన్ను కూడా చేర్చుకున్నందుకు ధన్యవాదాలు సార్. నాకు నో వర్డ్స్, మీ గురించి ఇంకా ఎక్కువ చెప్తే దిష్టి తగులుతుంది అనిపిస్తుంది. So thank you, thank you so much అన్న, బుచ్చన్న. ఇంకా అతిథులు, ఇంకా టీం విషయానికి వస్తే first of all my producers darling Ramesh గారు. అంటే ఈ సినిమాతో, ఈ సినిమా అనేదే not comma it all commercial, ఒక బాండింగ్తో స్టార్ట్ అయింది. అందరికీ ఒక బాండింగ్. రమేష్ గారు, నాకు వెంకీ గారు అంటే ఒక ఒక రెస్పెక్ట్, ఒక బాండ్ వెంకీ గారితో. సో నన్ను ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళు చేసిన ప్రయత్నము లేదు, ప్రతిసారి ముందుకెళ్ళాలని పుష్ చేశారు. Thank you so much for your support అన్న, thank you so much for your support darling, thank you. And director Shashi గారు, చాలా ప్యాషన్ ఉన్న డైరెక్టర్, చాలా అంటే చాలా ప్యాషన్ ఉన్న డైరెక్టర్. నేను ఎప్పుడు కలిసినా అంటాను, ఎందుకు అంటే ఏదో ఒక కొత్త కంటెంట్తో వస్తారు, అరే ఈయనతో సినిమా చేయాలని ఎప్పుడు మొగల్ రేకుల టైంలో అనుకున్నాను, ఇప్పుడు కాదు, అది ఈ డైరెక్టర్తో సినిమా చేయాలని. సో అప్పటి నుంచి ట్రావెల్ చేస్తున్నాము. ఆ టై ఒక కథ కుదిరింది, ఆయన చెప్పినట్టుగా ఇద్దరం సింక్ అయ్యాం, సినిమా చేసాం. Is a very brilliant director. డెఫినెట్గా ఈ సినిమాతో మంచి పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శశి గారు వెళ్తారు కూడా. అండ్ ఈ సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్, మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్ గారు బ్రిలియంట్ మ్యూజిక్ ఇచ్చారు. కెమెరామెన్ శ్యామ్ కే నాయుడు గారు ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఇచ్చారు. ఫైట్ మాస్టర్ విజయ్ గారు and dragon Prakash master master dragon Prakash master మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను. చాలా టఫ్ టైంలో మీరు వచ్చి నా కోసం పనిచేశారు. Thank you so much. And చిన్న గారు, అందరి టెక్నీషియన్స్కి మనస్ఫూర్తిగా thanks. And my co artist Misha Narang and Dhanyaji Giri గారు, మా రైటర్ సుధీర్ వర్మ గారు, మా డియర్ రవి అండ్ జయంత్. అంటే నేను సినిమా గురించి చెప్పను కానీ అంటే నేను ఈ అమ్మాయి గురించి చెప్పాలనుకున్నాను, ధన్యా గురించి. నేను మా వైఫ్తో కూడా చెప్పాను ఒకసారి, సచ్ ఏ కమిటెడ్ ఆర్టిస్ట్. అసలు ఎప్పుడు అంటే నేను అది అమ్మాయికి పర్ఫెక్ట్గా ఈ క్యారెక్టర్ సూట్ అయింది అన్నప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయింది ధన్యా గురించి. ధన్యాజీ, మీ కమిట్మెంటు, మీ డిసిప్లైన్ సూపర్. మళ్ళీ మళ్ళీ అంటే మీలాంటి ఆర్టిస్టులు పనిచేయాలంటుంది. అండ్ మిషా, it's అంటే మిషా ఎలా అంటే ఒక అంటే లోపల చాలా సాఫ్ట్, బయటికి మాత్రం అంటే ఒక type of. <laughs> So Misha, great working with you. And ఇంకెవరైనా మర్చిపోయినా? ఓకే, గిరి గారు, గిరి గారు మీరు డెఫినెట్గా ఈ సినిమాతో the best అంటే పర్ఫామ్ చేశారు. అండ్ బెస్ట్ క్యారెక్టర్ శశి గారు ఇచ్చారు, బాగా పర్ఫామ్ చేశారు. సుధీర్ వర్మ గారు డైలాగ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. అండ్ కనబడని నా ఫ్రెండ్స్ సుధాకర్ గారు, డివి సుధాకర్ గారు, జక్కం జవహర్ గారు, శాస్త్రి గారు, తారక్ రామ్, అంటే not only అంటే నేను ఈ సినిమాకి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు హెల్ప్ చేశారు. ఎందుకో the hundred అనేది నేను సినిమాగా చూడట్లేదు, the hundred emotion, ఈ సినిమానే ఎమోషన్, ఈ సినిమా ఎమోషన్తోనే స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్గా నా వైఫ్ సౌందర్య చాలా కోఆపరేట్ చేసింది. ఎందుకంటే ఎలాంటి టెన్షన్స్లో ఉన్నా ఇంకా అప్పుడప్పుడు నా పిచ్చి కూడా భరించాలి కదా, సో భరిస్తుండేది. So thank you so much. And నా ఫ్రెండ్స్ శ్రీను వచ్చారు, వర, వాసు, నా వీళ్ళందరూ అంటే అంటే వన్ అండ్ ఓన్లీ అంటే అంటే ఎవరికి నేను మర్చిపోలేను. అందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ, నేను ఎవరిని పిలవలేదు, మనస్ఫూర్తిగా వచ్చారు. ప్రశాంత్, నా ఫ్రెండ్ సిద్ధార్థ ఫ్రెండ్, వీళ్ళంతా మనస్ఫూర్తిగా నా కోసం వచ్చారు, ఎరా నీది ఎప్పుడు ఎప్పుడు అని. So thank you so much all my buddies, thank you. Now hundred Bhaskar అన్న, thank you అన్న, thank you. Now hundred hundred గురించి చెప్పాలంటే ఒకే మాట చెప్తా, it's a weapon, it's a weapon. ఎలాంటి వెపన్ అంటే నేను ఈ మధ్య అంటే నేను హండ్రెడ్తో నాకున్న ఒక బాండ్, ఒక కమిట్మెంట్ అంటే ఈ ఈ మెసేజ్ చెప్పాలని తాపత్రయపడుతూ ఉండేవాడిని. ఎందుకో అంటే ఎప్పుడు ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి శశి గారు ఈ హండ్రెడ్ కాన్సెప్ట్ చెప్పినప్పటి నుంచి అంటే నేను ఎప్పుడు చెప్పాలి ఆడియన్స్కి ఇది ఈ మెసేజ్, ఎందుకంటే చాలామందికి ఈ వెపన్ అవసరం అని తహతహలాడుతున్నాను. ఆ టైం వచ్చేసింది. ఒక ఫ్రెండ్ నాకు డైలాగ్ రాసిచ్చాడు నా హండ్రెడ్ సినిమా చూసి, ప్రతి యుగంలో దీనులను కాపాడడానికి ఒక ఆయుధం పుట్టుకొస్తుందట. ఒక ఆయుధం అవసరం దేవుడి దగ్గర, అంటే దేవుడిలో కూడా ఒక ఆయుధం ఉంటుంది.
త్రేతాయుగంలో రామబాణం, ద్వాపర యుగంలో సుదర్శన చక్రం, కలియుగంలో the hundred. ఇది రాసి పెట్టుకోండి, ఇది అవసరం. అంటే ఇంత స్ట్రాంగ్ ఎందుకు చెప్తున్నా అంటే దీనికి అంత పవర్ ఉంది, ది హండ్రెడ్కి అంత పవర్ ఉంది. సో నేను సినిమాని చూడమని చెప్పడం కంటే సినిమా మస్ట్గా చూడాలని చెప్తున్నాను. అంటే నా నా కెరీర్ కోసమో నేను హిట్ అవ్వాలని అదొక్కటే కాదు, డెఫినెట్గా మీరు very commercial movie, very touching point, very emotional story. ప్రతి ఫ్యామిలీ, ఇది థ్రిల్లర్ అనుకుండొచ్చు మీరు, ఇది థ్రిల్లర్ కాదు, ఒక ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా. ప్రతి ఫ్యామిలీ చూడాలి. దీంట్లో చాలా ఎలిమెంట్స్ యాడ్ చేశారు మా డైరెక్టర్ గారు. చూసిన ప్రతి ఒక్కరు, నేను not only పెద్ద పెద్ద వాళ్ళకే చూపించలేదు, అంటే ప్రముఖులకే చూపించలేదు, చాలామంది కామన్ ఆడియన్స్ కూడా సినిమా చూపించాను. వాళ్ళ కళ్ళలో నీళ్లు కూడా చూసినాను. సో అంత ఎమోషనల్ అయ్యారు. ఈ సినిమా మీ మీకు ప్రతిరోజు హాన్ చేస్తూ ఉంటుంది. డెఫినెట్గా లెవెన్త్ జూలై don't miss, థియేటర్లో మీరు చూడండి. డెఫినెట్గా మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. ఇంకా ఎవరైనా మర్చిపోయి ఉంటే ఫ్యాన్స్, not fans, మీరందరూ నా బ్రదర్స్, నాకు మీరందరూ. యా, నేను అండ్ నేను మర్చిపోయిన ఇంకొక పేరు నా గురించి చెప్పారు, Sudhakar sir, Subhalekha Sudhakar sir. Sir, మీలాంటి స్వీట్ పర్సన్ నేను చూడను సార్, నేనైతే చెప్పగలను, అది అది అందరికీ తెలుసు. సచ్ ఏ స్వీట్ పర్సన్, ఏదున్నా అంటే అంటే చాలా పీస్ఫుల్గా కంప్లీట్ చేసేస్తారు, సింపుల్గా దాంట్లో కంప్లీట్ చేస్తారు. Thank you so much. అంటే such a good heart, seriously sir. And thank you all of you. Will meet very soon. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Love you all.